హలో అండి, అందరికీ నమస్కారం. Welcome to my channel Ismart Working Mother Vlogs. నేను ఒక వర్కింగ్ ఉమెన్ అండి. వర్క్ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళిన తర్వాత నేను ఈవినింగ్ ఏమేమి పనులు చేసుకుంటానో ఆ పనులు వీడియో రూపంలో డైలీ ఒకటి చూపిస్తానండి. నేను ఈ వీడియో వచ్చేసి నిన్న నైట్ వీడియో అనమాట. మేమైతే డైలీ జొన్న రొట్టెలు తింటామండి. దాంట్లోకి ఈరోజైతే చికెన్ కర్రీ చేసుకుందామని అయితే చికెన్ ఆల్రెడీ ఉండింది, ఫ్రిడ్జ్లో పెట్టింటామి, అదైతే బయటికి తీసి పెట్టాను. తర్వాత కర్రీ కోసం అయితే ఆనియన్స్ సన్నగా కట్ చేసేసుకొని స్టవ్ ఆన్ చేసి దానిపైన కడాయి పెట్టుకొని దాంట్లో ఆయిల్ అయితే వేసి కట్ చేసి పెట్టుకున్న ఆనియన్స్ అయితే వేసి పెట్టేశాను అనమాట, కలర్ చేంజ్ అవడం కోసం. పక్కనైతే చికెన్ బాగా వాష్ చేసేసి ఒక మిక్సీ జార్లో అయితే కాస్త మసాలాలు ఇంకా కొద్దిగా కొబ్బరి ఇంకా వాష్ 3 టైమ్స్ అట్లా వాష్ చేశాను చికెన్. ఆ చికెన్ వచ్చేసి మిక్సీలో వేసి అయితే మిక్సీ పట్టేసాను అనమాట. పట్టుకున్న తర్వాత దాన్ని అయితే మిక్సీ పట్టుకున్న చికెన్ అయితే ఆనియన్స్ కాస్త ఫ్రై అయ్యాయి కదా కడాయిలో వేసుకున్న అప్పుడు, తర్వాత మిక్సీలో వేసుకున్న చికెన్ అయితే ఈ విధంగా కడాయిలో వేసేసి స్పూన్తో అయితే ఇలా చేస్తున్నాను అనమాట. అది మిక్సీలో వేసినప్పుడు కొద్దిగా లావు లావుగా ఉంటుంది కదా, స్పూన్తో అయితే ఇట్లా చేసుకుంటే మనము అది చిన్న చిన్న పీసెస్లో అవుతుంది అనమాట. దానికైతే నేను మూత పెట్టేసి ఒక 2 మినిట్స్ అయితే మగ్గనిచ్చాను. ఒక 2 మినిట్స్ తర్వాత ప్లేట్ తీసేసి మళ్ళీ ఇలాగైతే ఒకసారి కలుపుకుంటున్నాను అనమాట. ఏమైనా అడుగు పడుతుందా లేదా అని చూసాను అనమాట. ఏం లేదు, నార్మల్గానే ఉంది. ఇంకొక 2 మినిట్స్ మూత పెట్టేసి తీసేసాను. తర్వాత దాంట్లోకి కావాల్సిన మసాలా అంటే కారం అయితే వేసేసాను అనమాట. కారం ఉప్పు వేసి అయితే కలుపుకుంటున్నాను. దాంట్లో ఫస్టే పసుపు అయితే వేసేసానండి. మిక్సీలో వేసేటప్పుడే కొద్దిగా తగినంత సాల్ట్ కూడా వేసేసాను. ఇప్పుడు సాల్ట్ ఏం వేయలేదు, జస్ట్ కారం వేసి కాస్త నీళ్ళు అయితే వేసుకున్నాను. వేసుకొని ఒకసారి స్పూన్తో అలా కలుపుకొని సిమ్లో అయితే పెట్టేసుకున్నాను అనమాట. చికెన్ ఇప్పుడు చికెన్ కీమా అయితే రెడీ అయిపోతుంది మనకు. జొన్న రొట్టెల్లోకి చపాతీలోకి చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుంది. మీలో ఎవరైనా ట్రై చేయకుంటే చేయండి, టేస్ట్ అయితే చాలా బాగుంటుంది. చికెన్ ఫ్రై ఎలా చేసుకుంటామో దానిలాగానే టేస్ట్ ఇది కూడా బాగుంటుంది. కీమా అనమాట. ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇట్లా మిక్సీలో వేసుకొని చికెన్ కీమా తింటే చాలా బాగుంటుంది. సిమ్లో అయితే పెట్టేసాను అనమాట. దీన్ని అయితే పెట్టేసిన తర్వాత పక్కన అయితే ఇంకా జొన్న రొట్టెలు అయితే వేయాలి కదా, దానికోసం అయితే జొన్న రొట్టెలు వేద్దామని అయితే చూస్తున్నాం. మా అమ్మ అయితే చూస్తుంది. ఈ సిమ్లో పెడితే మగ్గుతుంది కదా, మళ్ళీ కాసేపు తర్వాత లిడ్ పెట్టేసి పక్కన స్టవ్ మీద అయితే షిఫ్ట్ చేసేసామన్నమాట. అంతలోపు నేనైతే డైలీ మార్నింగ్ మా పిల్లలకైతే బాదం పప్పులు తినిపిస్తానండి. దానికోసమే బాదం పప్పులు వాష్ చేసేసి ఒక బౌల్లో వేసి నీళ్ళలో నానబెడుతున్నాను. అదేవిధంగా ఇవి శనగలు అయితే ఉన్నాయి కదా, వైట్ శనగలు, అవి కూడా వాష్ చేసేసి అవి కూడా ఒక బౌల్లో అయితే నానబెడుతున్నాను అనమాట. మార్నింగ్ అయితే మా పిల్లలకి డైలీ అయితే తినిపిస్తానండి. ఇంకో స్టవ్ మీద చికెన్ అయితే షిఫ్ట్ చేసేసాం కదా, అదైతే ఆఫ్ చేసేసాను. ఈ విధంగా అయితే అయింది చికెన్ కర్రీ అయితే. మా అమ్మ వెంటనే అయితే జొన్న రొట్టెలు కూడా వేసేస్తుంది. చూడండి, చికెన్ కీమా అయితే ఈ విధంగా అయింది. ఇది వచ్చేసి వంకాయ కర్రీ అండి, ఆఫ్టర్నూన్ చేసింది, కొద్దిగా అయితే ఉంది. అది కూడా మేము రోటీలోకి అయితే తినేస్తాము. ఈరోజు డిన్నర్ వచ్చేసి జొన్న రొట్టె, చికెన్ ఇంకా వంకాయ కర్రీ అనమాట. కొద్దిగా రైస్ కూడా ఉందిలేండి. మా అమ్మ అయితే జొన్న రొట్టెలు వేస్తుంది. అమ్మవారు చాలా గ్రేట్ కదండి, అసలు ఎంత బాగా జొన్న రొట్టెలు అయితే వేస్తారు. నాకు కూడా వస్తుంది జొన్న రొట్టెలు వేయడానికి. మీలో ఎంతమందికి జొన్న రొట్టెలు వేయడం వచ్చో కామెంట్ అయితే చేయండి. మా వీడియోస్ నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. మీరు ఇచ్చే లైక్ వల్ల వీడియో అనేది వేరే వాళ్ళ వరకు పాస్ అవుతుందండి, రీచ్ అవుతుంది. ఇంకా ఒక నలుగురికి రీచ్ అయితే మాకు వ్యూస్ వస్తాయని, ఇంకా నలుగురికి అలా అలా నలుగురు నలుగురికి నుంచి ఇంకో నలుగురికి రీచ్ అవుతుందని ఒక లైక్ ఇవ్వమంటాము, అంతకు మించి ఏం లేదు. చూడండి, ఇక్కడ జొన్న రొట్టె ఒక సైడ్ కాలిన తర్వాత రెండో సైడ్ కూడా మా అమ్మ తిప్పేసింది. బాగా పొంగుతుందన్నమాట జొన్న రొట్టె. ఒకటి అయిపోయిన వెంటనే ఇంకొకటి అయితే రెడీ చేసి పెట్టుకుంది. అది తీసిన వెంటనే ఇదైతే వేసుకోవాలన్నమాట. అదైతే తీసేసి నెక్స్ట్ జొన్న రొట్టె కూడా వేసేయాలి పెన్నం పైన. ఈ విధంగా అయితే మేము night dinner అయితే చేసుకున్నాము, జొన్న రొట్టెలు, చికెన్ కీమా ఇంకా వంకాయ కర్రీతో. మీ డిన్నర్ ఏమో కామెంట్ చేయండి. మా వీడియో నచ్చితే మర్చిపోకుండా ఒక లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా మీకు వేరే వీడియోస్ కూడా ఉన్నాయి, ఒకసారి మా ఛానల్ని అయితే విజిట్ చేయండి. నచ్చితే వీడియోస్ అయితే చూడండి, చూసిన తర్వాత నచ్చితే ఒక లైక్ అయితే ఇవ్వండి. ఒక వర్కింగ్ ఉమెన్ ఇంటికి వెళ్ళిన తర్వాత ఏమేం వర్క్స్ చేసుకుంటానో ఈ విధంగా అయితే ఇంట్లో పనులు ఇంకా వంటలు అన్నీ చేసుకుంటాను. నేను వీడియోస్ రూపంలో అయితే పెడతాను, మీరు ఆదరిస్తారని ఆశిస్తున్నాను. ఈ విధంగా అయితే సెకండ్ రొట్టె కూడా మా అమ్మ వేసేసింది. మా వీడియో చూసినందుకు thank you.